బొంకర బాలిగా అంటే గుంటూరు మిరియాలు తాటికాయ అంత అన్నాడు వెనకటికి ఒక ఆయన. ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లలో జనసేన పార్టీ గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా తన బలం అమాంతం పెరిగిపోయింది అని, నా బలం మీద దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది అని చెప్పి కంప్లీట్ ఆ ట్రాన్స్లోనే వీళ్ళు ఉన్నట్టున్నారు. ఆ వ్యాఖ్యలు ఆయనే స్వయాన చేశారు. తాజాగా అంబానీ కొడుకు పెళ్లికి వెళ్తే అక్కడ ఎక్కడ చూసినా జనసేన విజయం గురించి మాట్లాడుకుంటున్నారు, అది మన కెపాసిటీ అని పవన్ కళ్యాణ్ గారు తాజాగా వాళ్ళ పార్టీ నాయకులతో జరిగిన సమావేశంలో చేసిన వ్యాఖ్యలు వీటిని రిఫ్లెక్ట్ చేస్తలేవు. బేసిక్గా ఎక్కడైనా ఇప్పుడు నేను ఎక్కడైనా ఎవరికైనా కనిపించాను అనుకోండి, అమీర్ గారు YUVA TV కదా, just you are doing good work అండి, thank you, keep going అంటారు. Thank you అండి అంటాను. విజయవాడ అంతా, హైదరాబాద్ అంతా, విశాఖ అంతా నా గురించి చర్చ జరుగుతుందని చెప్పుకుంటే ఎట్లుంటుంది? పవన్ కళ్యాణ్ గారు అక్కడ పెళ్ళికి వెళ్ళారు అనుకోండి, ఆ పవన్ కళ్యాణ్ గారిని కలిసిన వాళ్ళు ఏమంటారు, కళ్యాణ్ గారు just got a great victory అండి, లేకుంటే ఇంకో ఇంకొకటి రెండు అటువంటి ఏమైనా పదాలు వాడితే వాడతారేమో, కలిసినప్పుడు అట్లా చెప్తారు, ఇంకేం చెప్తారు. అలా కాకుండా ఏ ముంబైలో గుజరాత్లో ఆ పెళ్ళిలో కనుక పవన్ కళ్యాణ్కి తెలియకుండా మాట్లాడుకుంటే అది మన గొప్పతనం అని చెప్పుకుని ఒక అర్థం పర్థం ఉంటుంది. సరే, మామూలుగా పవన్ కళ్యాణ్ గారికి ఒక ఎమ్మెల్యే సీట్లు అయినప్పుడు కూడా తన గురించి గొప్పగానే మాట్లాడుకుంటారు, తప్పేం లేదులేండి. ఇప్పుడు కూడా అలాగే అఫ్కోర్స్ ఇది తప్పు లేకపోవచ్చులేండి. ఇంకా అదే సమయంలోనే నామినేటెడ్ పదవుల గురించి కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా ఆ చంద్రబాబు గారిని నేను అడగలేను, మీరు నా మీద ప్రెజర్ తీసుకురాకండి దయచేసి అని చెప్పి ఓపెన్గానే వాళ్ళ నాయకులకు చెప్పేశారు. ఏమని, కొందరు ఆల్రెడీ పదవులు ఉన్న వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులకు మాకిప్పించండి మాకిప్పించండి అని చెప్పి వస్తూ ఉంటారు. అందరికీ ఆశ ఉండొచ్చు, ఎంతమందికి అని చెప్పి ఎవరిని ఇప్పిస్తాం, మన వల్ల మా వల్ల మీరు గెలిచారు కాబట్టి మాకు ఈ పదవులు ఇవ్వండి అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని అడగలేను నేరుగా అన్న కమెంట్సే. అంటే మా వల్లే టీడీపీ గెలిచిందని చెప్పి ఆయన డైరెక్ట్గానే అన్నారులేండి. ఎప్పుడు రామారావు గారు ఉన్నప్పుడు కూడా వీళ్ళకి ఇంత మెజారిటీ రాలేదు, మన వల్లే అంత మెజారిటీ వచ్చాయి. ఈ విషయం నాకు స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారే చెప్పారని చెప్పి చెప్పారు. అంటే మా వల్లే మీకు అంత మెజారిటీ వచ్చింది, మా వల్లే మీరు గెలిచారు అని. సో మా వల్లే గెలిచారు కాబట్టి మాకు ఈ పదవులు ఇవ్వండి అని చెప్పి నేను చంద్రబాబు గారిని అడగలేను. సో దయచేసి మీరు నా మీద ప్రెజర్ తీసుకురాకు, కష్టపడి పనిచేసిన వాళ్ళు గుర్తించుకుందాం, గౌరవించుకుందాం. మీరు ఎవరెవరు అట్లా ఉన్నారో ఆ కమిటీ ఒకటి ఉంటుంది, ఆ కమిటీ దగ్గర మీ పేర్లు ఇవ్వండి, ఏదో ఒక పదవి, డైరెక్టరా ఒకరు ఇద్దరికి చైర్మన్ ఏదో ఒకటి చూద్దాం, అంతేగాని మీరు ప్రెజర్ తీసుకురాకండి. ఇప్పుడు నేను మోదీ గారి గుండెల్లో నేనున్నా, అదొకటి నాకు చాలు. అవును అదే మాట అన్నారు, మోడీ గారి గుండెల్లో నేనున్నా, నాకు అదొకటి చాలు.
నేను క్యాబినెట్ అడిగితే ఇస్తారు మోదీ గారు, మోదీ గారి గుండెల్లో నేనున్నా, అంతకుమించి నాకు క్యాబినెట్ ఎందుకు అంటున్నారు. సో మీరు కూడా నన్ను, మీరందరూ నా గుండెల్లో ఉంటారు, ఇంకా మీకు పదవులు ఎందుకు అనేది పవన్ కళ్యాణ్ గారి అల్టిమేట్ కన్క్లూజన్ కావచ్చు, కన్క్లూడింగ్ కమెంట్స్ అవే కావచ్చు, అంతేనా? అండ్ కక్షలు కార్పణ్యాలకు పోకండి, కక్షలు కార్పణ్యాలకు పోకండి, బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు లేవు, నా డిపార్ట్మెంట్లో ఒక రూపాయలు కూడా డబ్బు లేదు. సో ఇదంతా సేమ్ పాత చింతకాయ పచ్చడి. మా కుటుంబ సభ్యుడికి, అదే నాగబాబు గారికి టీటీడీ చైర్మన్ అన్నారు కదా, నాకు కుటుంబ సభ్యుడికి టీటీడీ చైర్మన్ అని చెప్పి అటువంటి ప్రచారాన్ని అనవసరంగా ప్రచారంలోకి తెచ్చారు. అటువంటిది ఏదీ లేదని చెప్పారు. యాభై మంది అడిగారు నన్ను టీటీడీ చైర్మన్ ఇప్పించండి అని, అందరికీ ఇవ్వలేదు, ఒకరికే ఇస్తారు కదా. నేనేం చంద్రబాబుని అడగలేను, మీరు నన్ను నన్ను ప్రెజర్ చేయకండి, ఒక కమిటీ దగ్గర చెప్పండి, ఏది ఉంటే అది కమిటీ చర్చించి ఏదో ఒకటి ఇప్పిస్తుంది అని. ఫైనల్గా చంద్రబాబు ఏది ఇస్తే అది తీసుకుందాం, కానీ మీరందరూ నా గుండెల్లో ఉన్నారు, అదొకటే చాలు, మీకు పదవులు ఎందుకు అని చెప్పి జనసేన వాళ్ళనైతే ముందే పవన్ కళ్యాణ్ గారు పదవులు ఆశించకుండా ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నారు.